ఆ ఊరి పేరు వెలుగుపల్లి. పేరు వినగానే ఎవరైనా ఆ గ్రామం వెలుగులతో నిండిపోతుందనుకుంటారు. కానీ వాస్తవం వేరే. ఆ ఊరికి చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో చిన్న చెరువు, వెనక వైపు కొండ చర్యలు ఉన్నా ఆ ఊరిని ఒక విచిత్రమైన నిశ్శబ్దం కప్పేసి ఉండేది. రోజు పగలు పిల్లలు ఆడుకునే అరుపులు, ఆవుల గొంతులు, రైతుల కర్రల శబ్దం వినిపించినా రాత్రి పడ్డాక మాత్రం అక్కడ గాలి కూడా ఊపిరి పీల్చడం మానేసినట్టుండేది. ఏదో తెలియని భయం గ్రామస్తుల ముఖాల్లో కనిపించేది. ఆ ఊరికి కొత్తగా వచ్చినవాడు విహాన్. నగరంలో చదివి అక్కడ ఉద్యోగం చేసుకున్న తన తాతగారి భూములు చూసుకోవాలని గ్రామానికి వచ్చాడు. అతనికి గ్రామం మొదట నచ్చింది. పొలాలు, చెరువులు, పల్లెటూరు గాలి అన్ని కొత్తగా ఉల్లాసం ఇచ్చాయి. కానీ 2 రోజులకే అతనికి ఏదో వింత అనిపించింది. రాత్రి 8 గంటలకల్లా మొత్తం ఊరు నిశ్శబ్దమైపోతుంది. ఇళ్ళు తలుపులు బిగించి వేసుకుంటున్నారు. ఎవ్వరూ బయటికి రావడం లేదు. రావడానికి భయపడుతున్నారు. ఒకరోజు అతను తన పక్కింటి వృద్ధుడు రామయ్యని అడిగాడు. తాతయ్య, రాత్రులు ఇంత మౌనం ఎందుకు? ఎవరూ బయటికి రావట్లేదు కదా? రామయ్య గంభీరంగా
చూశాడు. బాబు, నువ్వు కొత్తవాడివి. ఇక్కడ రాత్రి త్వరగా బయటికి రాకూడదు. ఊరికి ఒక రహస్యం ఉంది. ఏమిటది అని విహాన్ ఆతృతగా అడిగాడు. రామయ్య కాసేపు నోరు మూసుకున్నాడు. ఆ విషయం చెప్పడమే ప్రమాదం. విను, రాత్రి త్వరగా ఇంటికి బయటకు అడుగు పెట్టకు అని చెప్పి వెళ్ళిపోయాడు. విహాన్ మనసులో అనుమానాలు మొదలయ్యాయి.
ఒక ఊరు రాత్రి ఇలా ఎందుకు నిశ్శబ్దమవుతుంది? నిజంగానే ఏదైనా రహస్యమా, లేక భయపెట్టడానికి ఊహలు కల్పిస్తున్నారా? ఆ రాత్రి విహాన్ తలుపులు వేసుకుని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి అయింది. బయట ఎటు చూసినా మౌనం. ఒక్కసారిగా హా హా అని భయంకరమైన కేకలు గాల్లో మార్మోగింది. విహాన్ ఉలిక్కిపడ్డాడు. కిటికీ దగ్గరికి వెళ్లి చూశాడు. రోడ్డు ఖాళీగా ఉంది.
ఇవన్నీ బిగించేసి ఉన్నాయి. కానీ ఆ కేక మాత్రం చెవుల్లో ఇంకా మారుమోగుతూనే ఉంది. ఇదేం విషయం? ఎవరో సహాయం కోసం కేకలు వేస్తున్నట్టు ఉంది. కానీ అందరూ మౌనంగానే ఎందుకు ఉన్నారు అని అతను మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం గ్రామస్తుల ముఖాల్లో భయపు ముసుగు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఎవ్వరూ ఏమీ మాట్లాడటం లేదు.
విహాన్ అడిగాడు, నిన్న రాత్రి ఆ కేకల్ని విన్నారా మీరు? ఎవరో ఇబ్బందితో ఉన్నారు కదా. కానీ ప్రజలు అతన్ని చూసి మౌనం పాటించారు. ఎవ్వరూ స్పందించలేదు. విహాన్ మరింత గందరగోళంలో పడ్డాడు. ఆ సమయంలో అతనికి తోడుగా వచ్చింది సౌమ్య. ఆమె ఊర్లోని పాఠశాల టీచర్. ధైర్యంగా మాట్లాడే స్వభావం. నువ్వే విహాన్ కదా, నిన్న రాత్రి కేకలు విన్నావా అని ఆమె అడిగింది.
విహాన్ ఆశ్చర్యపోయాడు. అవును, కానీ ఎవ్వరూ చెప్పడానికి సిద్ధంగా లేరు. నువ్వు మాత్రం ఎలా అడుగుతున్నావు? సౌమ్య చిన్నగా నవ్వింది. ఎందుకంటే నేను కూడా ఆ రహస్యం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఎవ్వరూ నోరు విప్పరు.
అందరికీ భయం, కానీ మనం కలిసి నిజం బయట పెట్టగలం. ఆ మాటలు విన్న విహాన్ మనసులో ధైర్యం కలిగింది. ఇప్పుడు అతనికి ఒక సహచరిని దొరికినట్లే.
అదే సాయంత్రం సౌమ్య విహాన్కి ఒక పాత డైరీ చూపించింది. ఈ డైరీ నాకు స్కూల్ వెనక గోడ పగిలిన చోట దొరికింది. దీంట్లో ఏవో వింత నోట్లు ఉన్నాయి. ఎవరో రాసినవి అనిపిస్తుంది. కానీ చివరి పేజీలో మాత్రం భయంకరమైన విషయాలు ఉన్నాయి. విహాన్ ఆ డైరీ తిరగేస్తూ ఉండగా ఒక వాక్యం అతని దృష్టిని ఆకర్షించింది. రాత్రి కేకల వెనక నిజం ఒకరిది కాదు, పలువురిని మింగేసింది.
విహాన్, సౌమ్య ఒకరినొకరు చూసుకున్నారు. ఇప్పుడు వాళ్లకు స్పష్టమైంది, ఈ నిశ్శబ్దం వెనక ఏదో రహస్యం దాగి ఉంది అని. డైరీలోని ఆ వాక్యం విహాన్ మనసులో పిడుగుల్లా పడింది. రాత్రి కేకల వెనక నిజం ఒకరిని కాదు పలువురిని మింగేస్తుంది. దీని అర్థం ఏమిటి? ఇక్కడ ఎవరో చనిపోయారా లేక అపహరించబడ్డారా అని అతను సౌమ్యాన్ని అడిగాడు.
సౌమ్య గంభీరంగా తల ఊపింది. నేను కూడా అదే అనుకుంటున్నాను. గత 3 సంవత్సరాలుగా ఈ ఊరిలో కొందరు అకస్మాత్తుగా కనిపించకుండా పోయారు. వాళ్ల గురించి ఎవ్వరూ మాట్లాడరు. పోలీసులు వచ్చి వెళ్లినా కేసులు మూసుకుపోయాయి. విహాన్కి మరింత కోపం వచ్చింది. ఈ ఊరు ప్రజలు ఇలా మౌనంగా ఎందుకు ఉంటారు? భయమా లేక ఇంకేదైనా రహస్యమా? డైరీ చివరి పేజీలో ఒక పేరుంది, అరుణ్ అని. విహాన్ వెంటనే
సౌమ్యాన్ని చూశాడు. ఈ అరుణ్ ఎవరు? సౌమ్య కాసేపు ఆలోచించి చెప్పింది. అరుణ్ మన ఊర్లోనే లెక్చరర్. 5 ఏళ్ల క్రితం ఇక్కడ కాలేజీ స్థాపించబడినప్పుడు ఆయనే మొదటి లెక్చరర్గా వచ్చాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఆయన గురించి ఎవ్వరూ ఎక్కువగా మాట్లాడరు. ఆయన రాత్రుళ్ళు ఎక్కువసేపు బయట తిరుగుతారని కొందరు చెప్పేవాళ్ళు.
అంటే ఆ సంఘటనలకు ఆయనకే సంబంధమా అని విహాన్ అడిగాడు. సౌమ్య నెమ్మదిగా సమాధానం ఇచ్చింది. ఇది ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఆయన పేరు ఈ డైరీలో రాయడం యాదృచ్ఛికం కాదు. ఆ రోజు రాత్రి విహాన్ ధైర్యంగా బయటికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. సౌమ్యను కూడా ఒప్పించాడు. నువ్వు ఒంటరిగా వెళ్ళకూడదు, నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి నిజం బయట పెడదాం అంది సౌమ్య. అర్ధరాత్రి దాటింది. చంద్రుడు
మబ్బుల్లో దాక్కున్నాడు. ఊరు మళ్లీ మౌనమైంది. అకస్మాత్తుగా మళ్లీ ఒక భయంకరమైన కేక వినిపించింది. ఆహా, రక్షించండి! విహాన్, సౌమ్య ఆ శబ్దం వెనక పడిపోయారు. కేకలు విన్న దిశగా వెళ్లి చూశారు. ఒక పాత పాడుబడిన గోదాం దగ్గరికి చేరుకున్నారు. అక్కడ తలుపులు కొద్దిగా తీయబడి ఉంది. లోపల నుండి గాలి వీస్తూ వింత వాసన వస్తుంది.
ఇదే ఆ స్థలం కావచ్చు అని విహాన్ అన్నాడు. సౌమ్య గుండె గట్టిగా కొట్టుకుంటుంది. లోపలికి వెళ్దాం, కానీ జాగ్రత్త. ఇద్దరూ టార్చ్ లైట్లు వేసి లోపలికి అడుగుపెట్టారు. గోదాం లోపల బూడిద, పగిలిన వస్తువులు, పాత పుస్తకాలు చెల్లాచెదరుగా ఉన్నాయి. కానీ ఒక మూలలో రక్తపు మరకలు కనిపించాయి. విహాన్ భయంతో సౌమ్యాన్ని చూశాడు. ఇదేంటి? సౌమ్య చేతులు వణికాయి. ఇక్కడ ఎవరో గాయపడి ఉండొచ్చు, కానీ ఎవరి రక్తమో
తెలుసుకోవాలి. ఆ సమయంలో గోదాం వెనక ద్వారం గట్టిగా బాం అని శబ్దం మూసుకుపోయింది. ఇద్దరు ఉలిక్కిపడ్డాడు. ఎవ్వరు అక్కడ అని విహాన్ గట్టిగా అరిచాడు. ఎవ్వరూ సమాధానం ఇవ్వలేదు. కానీ వెనక వైపు కదులుతున్న నీడలు కనబడుతున్నాయి. ఒక మనిషి బయటకు వచ్చాడు. పొడవాటి శరీరం, కళ్లల్లో వింత మెరుపు.
విహాన్ టార్చ్ వెలుగు వేస్తే అతని చెయ్యి కప్పుకున్నాడు. సౌమ్య గట్టిగా అంది, అరుణ్ సార్. అతని దగ్గరికి వచ్చి చల్లగా నవ్వాడు. అవును నేనే, కానీ మీరిక్కడ ఎందుకు వచ్చారు? విహాన్ గట్టిగా ప్రశ్నించాడు. ఈ ఊర్లో రాత్రి కేకలు ఎందుకు వినిపిస్తున్నాయి? ఇక్కడ రక్తపు మరకలు ఎందుకు ఉన్నాయి? మీరు దానికి సంబంధం ఏమిటి? అరుణ్ కొద్దిసేపు వారిని గమనించి ఆ రహస్యమైన చిరునవ్వు ఇచ్చాడు.
మీరు చాలా ఎక్కువ తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు, కానీ నిజం మీరెప్పుడూ ఊహించని విధంగా ఉండదు. ఆ మాటల్లో అతని గోదాం వెనక దారి వైపు నడిచి వెళ్ళిపోయాడు. సౌమ్య గందరగోళంలో విహాన్ వైపు చూసింది. ఇదేమిటి, ఆయన తప్పించుకుంటున్నట్టున్నాడు, కానీ ఎందుకు ఇలా మిస్టరీలా మాట్లాడుతున్నారు? విహాన్ కళ్ళల్లో సంకల్పం మెరుస్తుంది. ఏమైనా సరే ఈ ఊరి నిశ్శబ్దం వెనుక ఉన్న నిజం బయట పెట్టక మానను.
ఇద్దరూ గోదాం బయటకు వచ్చారు. కానీ వారి మనసుల్లో అనుమానాల మేఘం ఇంకా గాఢమైంది. అరుణ్ గోదాం వెనకదారిలో మాయమైన తరువాత విహాన్ మనసులో మరింత కుతూహలం కలిగింది. సౌమ్యతో కలిసి ఆయన్ని వెతకడానికి వెళ్లాలనుకున్నాడు. కానీ అర్ధరాత్రి అటవీ దారి చాలా ప్రమాదకరమని గ్రహించాడు. రేపు ఉదయమే ఆయన్ని వెతుకుదాం, కానీ ముందుగా గోదాంలో ఏముంది అని చూసేద్దాం అని విహాన్ అన్నాడు. మరలా
గోదాంలోకి తిరిగి వెళ్లి మూలలో వెతికారు. ఒక పాత ట్రంక్ కనిపించింది. దానిలో విహాన్ తెరిచాడు. అందులో పసుపు పచ్చని పేపర్లు, పాత ఫోటోలు, కొన్ని రక్తపు మరకలు, బట్టలు ఉన్నాయి. ఆ ఫోటోల్లో 5 యువకులు కనిపించారు. వాళ్ళందరూ ఈ గ్రామానికి చెందినవారే అని సౌమ్య గుర్తించింది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే వాళ్ళు ఇప్పుడు ఊర్లో లేరు.
ఇవాల్టి వరకు ఎవరో కనిపించకుండా పోయారని విన్నాను, కానీ ఇది వాళ్లదే కావచ్చు అని సౌమ్య గుండెల్లో వణుకు తోడై చెప్పింది. విహాన్ కళ్లల్లో అనుమానం మరింత పెరిగింది. అయితే ఈ గోదాంలోనే వాళ్లను అని అనబోతున్న సమయంలో సౌమ్య అతని మాట మధ్యలో ఆపేసింది. ఇది ఇంకా ఊహ మాత్రమే, మనం ఆధారాలు కనుక్కోవాలి. మరుసటి రోజు విహాన్, సౌమ్య ఊరి పెద్దలని
కలవాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు రామయ్య దగ్గరికి వెళ్లారు. తాతయ్య, ఆ ఊళ్ళో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. మీరు మాత్రం మౌనం పాటిస్తున్నారు. నిజం చెప్పాలి అని విహాన్ గట్టిగా అన్నాడు. రామయ్య ముఖంలో కఠినంగా మారింది. బాబు, నువ్వు అడగకూడనివి విషయాలు అడుగుతున్నావు. ఈ ఊరు మా రాత్రి మౌనం వెనక నిజం తెలుసుకోవడం నీకు సౌమ్యకి ప్రమాదం.
మాకు ప్రమాదం ఉన్నా సరే నిజం తెలిసే వరకు ఆగం అని సౌమ్య స్పష్టంగా చెప్పేసింది. రామయ్య కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండి చివరికి నిట్టూర్చాడు. 3 సంవత్సరాల క్రితం మొదలైంది ఈ భయం. మొదట ఒక యువకుడు కనిపించకుండా పోయాడు. తరువాత ఒక్కొక్కరిగా మరికొందరు. పోలీసులకి చెప్పాం, కానీ కేసులు రహస్యంగానే మూసుకుపోతున్నాయి. అప్పుడు నుండి ఆ ఊరి ప్రజలు రాత్రులు బయటికి రాకుండా నిశ్శబ్దం
పాటించడం మొదలుపెట్టారు. విహాన్ అడిగాడు, కానీ ఈ ఘటనలకు అరుణ్ సారికి సంబంధం ఉందా? రామయ్య ముఖం ఒక్కసారిగా గంభీరమైంది. ఆయన ఎవరు?
ఆయనను ఎవరు అనుమానించడానికి భయపడతారు కానీ అని చెప్పి ఒక్కసారిగా మాటలాపేశాడు. కానీ ఏమిటి అని సౌమ్య ఆత్రంగా అడిగింది. రామయ్య గొంతు కంపించింది. అదే నేను చెప్పలేను, చెబితే నా ప్రాణం పోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. సాయంత్రం విహాన్ ఇంటి తలుపు దగ్గర ఒక చిట్టి దొరికింది. దానిలో ఇలా రాసి ఉంది, నువ్వు నిజం తెలుసుకోవాలనుకుంటున్నావు కదా,
అర్ధరాత్రి చెరువు దగ్గరికి రా, కానీ ఒక్కడివే రా. విహాన్ ఆ పత్రం సౌమ్యకి చూపించాడు. ఇది ఎవరు రాశారో తెలియదు, కానీ చెరువు దగ్గర ఏదో జరుగుతున్నట్టుంది. సౌమ్య ఆలోచించి చెప్పింది. ఇది ఉచ్చు కావచ్చు, కానీ వెళ్ళకపోతే నిజం బయటికి రాదు. నువ్వు వెళ్ళు, నేను దూరం నుంచి గమనిస్తాను. అర్ధరాత్రి విహాన్ చెరువు దగ్గరికి చేరుకున్నాడు. చంద్రకాంతి నీటి మీద వెండి పూతలా కనిపిస్తుంది.
అకస్మాత్తుగా వెనక నుంచి ఒక వృద్ధురాలు వచ్చి అతని భుజం తట్టి అంది, నువ్వేనా విహాన్? జాగ్రత్తగా విను, నిజం తెలుసుకోవాలని నీకు ధైర్యం ఉంది, కానీ ఆ నిజం చాలా భయంకరం. అమ్మమ్మ, మీరెవరు అని విహాన్ అడిగాడు. ఆమె వణుకుతూ చెప్పింది, నాకేం పేరు చెప్పనక్కర్లేదు, నేను ఈ ఊరి ఒక స్త్రీని, కానీ నా కొడుకు కూడా ఆ కేకల వెనకే మాయమయ్యాడు.
అప్పటి నుంచి నేను రాత్రుళ్ళు నిద్రపోవడం మానేశాను. విహాన్ గుండె గట్టిగా కొట్టుకుంటుంది. అయితే ఆ కేకలు ఎవరివి? ఆ వృద్ధురాలి కళ్ళల్లో కన్నీళ్లు మెరిశాయి. ఆ కేకలు ఈ ఊరిలో కనిపించకుండా పోయిన వారి ఆత్మలవి. విహాన్ ఆశ్చర్యపోయాడు.
ఆత్మలా? కానీ మేము నిన్న గోదాంలో అరుణ్ సారిని చూసాం, ఆయన ఏదో దాచిపెడుతున్నారు. వృద్ధురాలు గంభీరంగా తలూపింది. అవును బాబు, ఆత్మల వెనక ఒక మనిషి దాగి ఉన్నాడు. ఆయన ఎవరో నీకు త్వరలో తెలుస్తుంది, కానీ జాగ్రత్త, నిజానికి దగ్గరవుతున్న కొద్దీ నీ ప్రాణం ప్రమాదంలో పడుతుంది. అంతే చెప్పి ఆ వృద్ధురాలు మాయమైపోయింది. ఆ రాత్రి విహాన్ ఇంటికి చేరి సౌమ్యకు
అన్నాడు, ఇప్పటి వరకు అనుకున్న దానికంటే ఇది చాలా క్లిష్టంగా ఉంది. కేకలు ఆత్మలవిగా చెప్పుకుతున్నారు, కానీ వెనక ఒక మనిషి ఉన్నాడని కూడా ఆధారం ఉంది. ఆ మనిషి ఎవరో, ఆయన ఉద్దేశం ఏమిటో కనుక్కోవాలి. సౌమ్య కళ్ళల్లో ధైర్యం మెరుస్తుంది. అవును, ఇక మౌనం సరిపోతుంది. మనం నేరుగా అరుణ్ సార్ని ఇంటికి వెళ్ళి వెతకాలి. విహాన్ తలూపాడు. అవును, నిజం బయట పెట్టే సమయం వచ్చేసింది.
ఆ రాత్రి విహాన్, సౌమ్య ఇద్దరూ కలిసి అరుణ్ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. ఆ ఇల్లు ఊరి చివర పాత చెట్లతో కప్పబడిన ప్రదేశంగా ఉంది. కిటికీలు మూసి ఉండడం, లోపల కొద్దిగా దీపం వెలుగుతున్నట్లు కనిపించింది. విహాన్ నెమ్మదిగా అన్నాడు, ఇప్పుడు మనకి ధైర్యం కావాలి. లోపల ఏం కనిపించినా వెనకడుగు వేయకూడదు. సౌమ్య తల ఊపింది. అవును, ఈ ఊరు నిశ్శబ్దానికి ముగింపు కావాలి. ఇద్దరూ తలుపు తెరిచి లోపల అడుగుపెట్టారు.
అరుణ్ ఇంట్లో వింత వాసన, పుస్తకాలు ర్యాక్లో గాజు సీసాలు, మూలల్లో పాత పరికరాలు. కానీ అత్యంత వింత, ఆ గది తలుపు బిగించి వేసి ఉంది. దాని కింద నుంచి కొద్దిగా కాంతి తోడుగా గాలి వీస్తుంది. విహాన్ ఆ తలుపు బలవంతంగా తెరిచాడు. లోపల చూసిన దృశ్యం వారికి షాకింగ్గా గురిచేసింది. అక్కడ ఒక పెద్ద గదిలో ఇనుప కేజీలు ఉన్నాయి. వాటిలో పాత బట్టలు, వ్యక్తుల వస్తువులు.
ఇవన్నీ ఊర్లో కనిపించకుండా పోయిన వారి సొత్తు. గోడలపై వింత చిహ్నాలు రాసి ఉన్నాయి. వాటి మధ్యలో ఒక పెద్ద పుస్తకం తెరిచి ఉంది. సౌమ్య గట్టిగా అంది, ఇది ఒక మంత్రశాస్త్రం. అప్పుడే వెనక నుంచి అరుణ్ గంభీరమైన స్వరం వినిపించింది. అవును, ఇది మంత్రశాస్త్రమే. మీరు నా రహస్యాన్ని కనుగొన్నారా? విహాన్, సౌమ్య వెనక్కి తిరిగి చూశారు. అరుణ్ చేతిలో ఒక దీపం పట్టుకుని నిలబడ్డాడు. కళ్లల్లో వింత తపన,
ముఖంలో క్రూరమైన చిరునవ్వు. 3 సంవత్సరాలుగా నేను ఈ గ్రామంలో చేస్తున్నది మీరు ఊహించలేరు. మానవ బలి, ఆత్మల పిలుపు, వీటన్నిటితో నాకు శక్తి లభిస్తుంది. ఆ రాత్రి వినిపించిన కేకలు, ఆ మానవుల అరుపులు. సౌమ్య భయంతో వణికింది. మీరు ఇంత దారుణం చేశారా? అందుకే ఊరంతా భయంతో మౌనం పాటిస్తున్నారా? అరుణ్ దారుణంగా నవ్వాడు.
అవును, ఎవరు నోరు విప్పినా వాళ్ళకి అదే గతి. విహాన్ ఇక ఆగలేకపోయాడు. నీ భయంకరమైన ఆటలు ఇవాళ్టతో ముగుస్తాయని గట్టిగా అరిచి అతనిపై దూకాడు. ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. అరుణ్ తన చేతిలోని కర్రతో దాడి చేశాడు. కానీ విహాన్ అతని చేతి నుంచి అది లాక్కొని పక్కకు విసిరేశాడు. సౌమ్య వెంటనే బయటకు పరిగెత్తి గ్రామస్తులను పిలిచింది. కొద్దిసేపట్లో రామయ్యతో పాటు పలువురు
గ్రామస్తులు వచ్చారు. వారిని చూసి అరుణ్ తలదించుకున్నాడు. కానీ గ్రామస్తుల కళ్లల్లో ఇక భయం లేదు. విహాన్ ధైర్యం వారిలో కూడా నిప్పులు రగిలించింది. పోలీసులు సమాచారం ఇచ్చి అరుణ్ పట్టించారు. అతను మానవ బలుల ద్వారా శక్తులు సంపాదించాలని ప్రయత్నిస్తున్నాడని రహస్యం బయటపడింది. గ్రామస్తులు కన్నీళ్లు పెట్టుకున్నారు.
వాళ్ళు మౌనం పాటించడం వల్ల ఎంతమంది ప్రాణాలు పోయాయో తెలుసుకుని బాధపడ్డారు. సౌమ్య గంభీరంగా అంది, మౌనం ఎప్పుడూ రక్షణ ఇవ్వదు. భయం ఎంత పెద్దదైనా నిజం కోసం మాట్లాడాలి. అప్పుడే చీకటిని గెలవగలం. విహాన్ చిరునవ్వుతో అన్నాడు, ఇప్పటి నుంచి ఈ ఊరు నిశ్శబ్దం వెనక దాగి ఉండదు. నిజం ఎల్లప్పుడూ వెలుగులో ఉంటుంది. అరుణ్కి శిక్ష అనుభవించగా వెలుగుపల్లి
ఊరికి మళ్లీ నిజమైన వెలుగులు వచ్చాయి. పిల్లలు నవ్వులు, రైతుల పాటలు, పండుగల హడావిడి ఇవన్నీ తిరిగి వినిపించాయి. అనేక సంవత్సరాలుగా ఊరిని కప్పేసిన ఆ నిశ్శబ్దం చివరికి విరిగిపోయింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.